సురేంద్రుడా, సురేంద్రుడా, సురేంద్రన్నా. పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది, పిలుస్తోంది kalyandurg, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమవుతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కదలు తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా, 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 సురేంద్రన్నా.
नहीं, सर्कल तक जाते हैं, पीछे में जाते हैं, गाड़ी आती है। वो मैं बोला, आओगे तो बोल रहा हूँ।
ఉరవకొండ మండలాన మిర్యాల గ్రామమందు చిన్న సన్నకారు
బండి అంతా కవర్ అవుతుంది.
బనకచర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.
నేటి దాన గుణములోన శివిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం. నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా, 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది.
అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారెలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జనం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న. సురేంద్రుడా, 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయె, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయె.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్ళు.
అన్నాను వస్తేనే పండగవును మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా, నీ వెంటే ఉప్పెనగా, నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న. సురేంద్రుడా, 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 సురేంద్రన్న.
బస్ వచ్చా.
నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి.
తలకాయలు పడిన తల కోడి తలకాయలు.
కన్స్ట్రక్షన్ అయినాక వదిలేస్తామని చెప్పి కొట్టాలు వేసుకున్నాం. కొట్టాలు వేసుకున్నాక ఏం చేసి మన గవర్నమెంట్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక వచ్చేసి ఒక చిన్న శానిటైజర్ ఒక ఆయన మన సచివాలయంలో పనిచేసే ఒక చిన్న ఎంప్లాయ్ ఆయన, వాడు వచ్చేసి వైఎస్ఆర్ ఫుల్ ఫేవర్గా ఉండి 3 సార్లు ఈ కొట్టాలను పీకేపించినాడు సార్. 3 సార్లు, ఒకసారి కాదు, కరోనాలో ఒకసారి, కరోనా ముందు ఒకసారి. అసలు ఒక వార్డు సచివాలయానికి పనిచేసే కౌన్సిలర్ శానిటైజర్ క్యాంటీన్ అంటే ఒక సచివాలయంలో ఉంటాను
వాలంటీర్ టైప్.
సచివాలయంలో పనిచేసే ఆయన ఒక 3 సార్లు పీకిచ్చినారు సార్. మేము ఒకసారి వేసుకోవాలంటే 3-4 వేలు అవుతుంది. అట్లా 3 సార్లు పీకేపిస్తే ఒక్కోరు వచ్చేసి 10 మంది ఉన్నారు సార్. దాదాపు 2-3 లక్షల రూపాయలు నష్టపోయాను. ఒకసారి కాలు మీద ఉందని పీకిచ్చినారు, ఒకసారి రోడ్లో ఉండాలని పీకిచ్చినారు. ఇంక లాస్ట్ లేదు, ఇంక అయ్యలేదు లేదు, నీళ్ళు కూడా లేకుండా ఇట్లా వేసుకున్నాం సార్. ఇంక వాళ్ళు బతికే కాదు.
ఇప్పుడు పర్మనెంట్గా ఇప్పుడు
మర్చిపోయినారు, ఏదో బిల్డింగ్స్ కట్టారు, పీకేశారు.
కాదు కాదు, అనంతపూర్లో ఏం చేసినారంటే మటన్ మార్కెట్ పీకి వాళ్ళు సపరేట్ కట్టి ఇచ్చేసారు. అంటే ఎట్లుండేది అట్లా చేశారు వాళ్ళకి.
మాకేమంటున్నారంటే ఏడో ఊరు బయట తీసుకుపోయి ఇస్తామంటారు. ఇప్పుడు ఊరు బయట వస్తారు సార్, మీరే ఆలోచించారు.
ఎట్లయితే ఊర్లో ఎవడొస్తాడు? కానీ అలవాటు పడిపోయినారు జనాలు కూడా. అంటే జనాలకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో.
అభివృద్ధి అంటే ఈ స్థలాన్ని తీసుకొని వచ్చి ఉన్నవానికి రెంట్కి ఇచ్చేది కాదు సార్, మాకే రెంట్కి అండి, మేము రెంట్కే ఉంటాము. మేము అభివృద్ధి చెందితే కదా సార్ బీదోళ్ళు అభివృద్ధి చెందినట్ల.
అంతే కరెక్టే కదా.
దాదాపు వీళ్ళంతా వచ్చి తలకాయలు కాల్చేవాళ్ళు సార్. ఆమెకు వచ్చేసి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది, ఆమెకి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది, ఆమె కన్నుకు ఆపరేషన్ వచ్చింది. దాదాపు వచ్చేసి ఒక 7, 8, 10 మంది తలకాయలు కాలుస్తుంటారు సార్. అనారోగ్యాలు పడి అసలు సార్ ఆమె నిమ్స్లో చూపించుకుంటున్నారు సార్. ఆమె అసలు లంగ్స్ ప్రాబ్లం వచ్చి నెలకోసారి పోవాలి సార్ ఆయమ్మ. ఇతను వచ్చేసి ఇతను భర్త, ఆయన స్కిడ్ అయ్యి మార్కెట్లో పడి రాడేపించుకొని ఆయన బతుకుతున్నాడు. ఆయన మటన్ అమ్ముతున్నాడు సార్. ఆయన అమ్మే చేత కాక ఆమె కన్ను ఆపరేషన్ చేయించారు సార్. ఈ పొగ అంతా పోయి
అంతేలే, ఇంకా ఎప్పుడు పొద్దున పొగ, పొద్దున్న లేచినా పొగలోనే ఉండకూడదు.
ఇంత అనారోగ్యంలో ఇంత పేదరికంలో బతుకుతున్నారు సార్. కట్టుకోవాలంటే ఈ ఫుట్పాత్లో బతకాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్.
చాలా ఇబ్బంది,
మొన్న కూడా 85 మంది
చాలా ఇబ్బందికరమైన విషయమే.
చాలా అంటారా చాలా సార్. ఈ టైంలో కూడా 2019 ఊపులో కూడా 20 వార్డు వచ్చేసి కట్టుకోలు ఉండే వార్డు కూడా కళ్యాణంలో 4 గెలిస్తే మా సోకర్ శర్మ సోకర్ ఒకటి, మేము ఒకటి, ఒంటి మీద ఒకటి, అచ్చలు తిప్పేసాము సార్.
మొత్తం తీయొద్దు, పైకి వస్తుంది మళ్ళా. అవునా బ్రో?
కొన్ని ఇంకా రెచ్చిపోయినారు సార్ మా మీద.
అవునులే,
ఆహా మీరు వైసీపీ గెలిచినారు, వైసీపీకి ఓటేసినారు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి పీకిచ్చేసినారు.
వైసీపీ కాదు టీడీపీ ఓటేశారు.
టీడీపీకి ఓటేసినారని మళ్ళీ పీకిచ్చేసినారు సార్ దీన్ని. మళ్ళీ పీకిచ్చేస్తే మళ్ళీ ఎమ్మెల్యే మినిస్టర్తో పోవాలా. వాళ్ళు పోతే బయట కూర్చోబెట్టినారు సార్ మమ్మల్ని అందరూ. అసలు అపాయింట్మెంట్ లేదు. మళ్ళీ ఎవరో
లేదు, అట్లా కాదు, గ్యారెంటీగా మన గవర్నమెంట్ వస్తుంది. ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చేసి ఏదో రకంగా అందరికీ ఏదో ముందు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది పని అయ్యేటట్టు ఖచ్చితంగా చేస్తా.
మాకు దీంట్లో కొద్ది భాగం మాకు రెంట్కి సార్ అంతే.
అదే దీన్ని ఇప్పుడు వాళ్ళ అభిప్రాయం ఏంటి, మున్సిపల్ కాంప్లెక్స్ కావాలా, అది పైన కడతారు, కిందంతా మీరే ఉంటారు అందరూ.
ఇంత మాత్రం భరోసా చెప్పింది నాయకులే లేరు సార్ మాకు.
కాదు, ఖచ్చితంగా వాళ్ళకి ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్కి కావాలా.
ముందర మేము వెనక పక్క ఉంటాం సార్.
ఎవరికైనా కానీ వెనకున్నా ముందున్నా ఎవరికైనా కానీ కూరగాయల మార్కెట్ కూరగాయలు కావాలా, మటన్ మార్కెట్ వాళ్ళకి మటన్ కావాలా, ఎవరు పని చేసుకునే వాళ్ళు ఏదైతే ముందున్నారో అందరికీ భరోసా కావాలా. వాళ్ళు వీలైనంత వరకు ఇక్కడే ఉండే ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సిన షాపులు ఏదైనా.
కదా ఆతనే సమ్మె.
గణేష్ సార్.
గ్రేట్ అబ్బా నిజంగా.
నాది డిగ్రీ 2001లోనే అయిపోయింది సార్.
ఆ,
కానీ ఆయన ఎంఏ చేశాడు.
అవునా?
ఆ పిల్లోడు వెనక డిగ్రీ అయిపోయింది చూడండి సార్. విక్రాంత్ అని, మంజునాథ్ అని. కొంచెం ఏమన్నా ఇది కొని కోటి రూపాయల నంబర్ తగలట్లు కళ్యాణ్ సార్. ఇప్పుడు మీరు రావడము, మేము 10 రూపాయలు టికెట్ కొన్నాము, మాకు కోటి రూపాయలు తగలనా. ఇప్పుడు మీరు రావడం ఒక పెద్ద వరం సార్ కళ్యాణదుర్గం. ఏంటంటే
లేదమ్మా.
మీరు గొప్ప చెప్పడం కాదు సార్, చాలా మంది మాకు అనంతపురంలో ఉండే మిత్రులు చాలా మంది చెప్పడం కూడా సార్, మీరెంత అదృష్టం చేసినారా సార్ వచ్చినారు మీరు.
లేదు, అనంతపురంలో బంగపోయినా నువ్వు ఇక్కడ నిలబడేది. నాకు అక్కడ కూడా ఇస్తా అన్నాడు, కానీ వద్దులే, నేను kalyandurgలో పోతా, ఇక్కడే పనులు చాలా పనులు ఉన్నాయి.
చాలా మంది చెప్తున్నారు సార్. ఎంతమంది చెప్తున్నారంటే ఊరికే మీరు ఏం అదృష్టం చేసినారా సార్ వచ్చినారు మీరు.
సంతోషం, మీ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటా.
సరే సరే, కంపల్సరీగా సపోర్ట్ చేస్తాను.
వస్తాం సార్, మేమంతా వస్తాము ఒకసారి.